ಹಲೋ ಬಸ್ ಪಾಸ್ ಆ ಹುಡುಗನ ತಮ್ಮ ಕೈ ಕೊರ್ತೆ ಒಂದು ವೇಳೆ ತಮ್ಮಲೆ ಕೊರ್ಜರ್ನ ತಮ್ಮಲ್ಲಿ ಮಗೇನ ಹಕಲ್ ಬಾವಿ ಜಗ ಗೊತ್ತ ತಮ್ಮಲ್ಲೇ ತಮ್ಮೆ ಇಂದು ಅಂದ ಏರ್ಲಾರ ಇಪ್ಪನ್ ಸಂಬಂಧ ಪಾತಂಬ అవుత్య క్రమ ఇంత బండ మామ మామి చి దొడ్డమ్మ అంతే ఇజ్జిజ్జిన్ స్టైల్ బోదు బరీతల్ అంకుల్ ఆంటీ ఆంటీ పుణ్యకు ఇల్ ఇత్యవ ఉండు అమ్మ అంద పంపిన క్రమం ఉండు ఇం మామ్ డ్యాడ్ మెగ్బల్గా బ్రో

అవు ఎంచు బ క్రమేణ ఈ దాదాక్ ఆకుండు అంత ఈ జోకలకి నమ్మ పణ్పతి సంస్కృతి సంప్రదాయ మాత్ర పణ్ప సురుకు సంబంధ నిన్న పణ నమగ్ నిన్న అజ్జి అవుని అజ్జి చిక్కమ్మ దొడ్డమ్మ అవు మామి అవు మల్ల మామి ఎల్లె మామి అవుని మామణి దా ప్రయోజనం ఇచ్చి అందమ్మా అంతే పండు సేరసాదు పండవలి అంకుల్ లోడు అవి అంకుల్ వా అంకుల్ ఏరే గొత్తుడు ఇత మెద కాగజ్ మొత్తం ప్రింట్ మలుపునగా ఒరిజినల్ తమ్మల్ని పుదారేపరేపుణా సాదుడి తికి అంకుల పుదారుండ అండ్ అంకుల్ మన సంబంధం పండ

ಕೊಡಿ ಎಷ್ಟು ಕೋಟಿ ಕೇಳಲ್ಲ ನಮ್ಮ ಮಕ್ಕಳ ಯಾನ್ ಪಂಪಿನ ದಾದ ಗೊತ್ತುಂಡಿ ಮನುಷ್ಯನ ಸಂಬಂಧ ಅಂಚ ಮಾತೆ ಇತ್ತಿನ ಮೋಕೆ ಅಮ್ಮಾಂದ ಲೆಪ್ಪು ನೆಟ್ಟು ಇತ್ತಿನ ಒಂದು ಮೋಕೆ ಮಾಮುಂದ್ ಪಂಪು ನೆಟ್ಟು ಬರ್ಪುಜಿ ಬರ್ಪುಣ ಸಾದ್ಯನಿ ಜೊತೆ ಒಂದು ಬಾಲೆ ಇನಿ ಒಂದು ಬಾಲೆ ಅತನ ಒಂದು ಬೆತ್ತದ ಕಂಜೆ ಅದಿಪು ಅವು ಎಂಚಾರಿದ್ದು ನಾವು

అవు అప్పే అత్త ఎన్నియండా ఆయకు నన్ను దోషల్లో బరం దిప్పారు సాధ్యనేజ్ దాయపండ ఆయన భూమికి ప్రదర్శన మళ్ళీ తినాలి అప్పే ఓ